హలో అండి, ఈరోజు శ్రీవాసవికన్యకాపరమేశ్వరి అమ్మవారిజయంతి సందర్భంగాfathenagarలో ఉన్న శ్రీవాసవికన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజలు. అమ్మవారికి ఓడిబియ్యం పోశారు. అలాగే ముత్తైదువులందరూ కలిసి కుంకుమార్చన, లలితా పారాయణం, అమ్మవారి జీవిత చరిత్ర పారాయణం చేశారు.
శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆత్మాగోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీవాస విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శక్తైకరూపిణి ఏవం శ్రీ
మనసులో తలచిరమ్మ బాలురు యుక్తితోడ పెళ్లిని చేతుమని చెప్పిరమ్మ. గురుపుత్ర మౌల్యమయ్యా ఇప్పుడెట్ల చేతుమా పెళ్లి అని మాగమున తరలి వచ్చి తక్షణము పెండ్లాడు మంచిదని. పెళ్లియే ముఖ్యమైతే బహుళముగా పెండ్ల చేతుమయ్యా, లోకమున లేని రీతి పరలోక పెళ్లిని చేతుమనెను. కామాంధకారంబుతో రాజుకు ఏమియు బోధపడక బాలురను మెచ్చుకొనెను, మరియును స్వామి వరసలు కలిపెను. అటులైన మరదులారా ఒక పూట ఆతిథ్యమును చేతుము, కాబోవు అల్లుండనే వెంటనే వంటలను చేయుమనెను. రాజు మాటలు తెలిసిరి బాలురు పెద్దలకు వివరించిరి, యుక్తితో యోచించిరి వేరుగా వైశ్య బాలుర పంపిరి. పుణ్యమౌను కామాంధ ద్రోహులకును పానీయమిచ్చిన పాపమౌను. అష్టాదశ పురాణాలు బాలురకు హృదయమున స్ఫురించెను. భాగవత గ్రంథమందు యుండిన పర్యంబు జ్ఞప్తికొచ్చే. వారజాక్షులయందున మరియును వైవాహ విత్తమందు ప్రాణమానములందున బొంకొచ్చు పాపమే అంటదయ్యా. విశదముగా యోచించిరి బాలురు బొంగు నిర్ధారణ చేసిరి. విష్ణువర్ధన రాజుతో బాలురు చెప్పనారంభించిరి. ఓ మహారాజ బావా, మా వైశ్య ధర్మంబు తెలియలేదే, గతికిదే అతకదయ్యా, అందునే తెలివిగా వల చెప్పుమా. చాలా పెళ్ళిలాయెను హే మామ నాకిట్లు చెప్పలేదే, ఇదేంటి ధర్మమేమో విఫలముగా చెప్పుమా పెళ్లి కావాలన్నచో ముందుగా అన్నమును కటకరాదు. అన్నమే ముఖ్యమైతే కన్యకను ఇప్పుడే మరచవయ్యా. అటులైన వైశ్యులారా, అన్నము నాకొద్దు నిజము నిజము, కన్యయే నాకు.
పారాయణం అనంతరం అమ్మవారికి ముత్తైదువులందరూ కూడా పసుపు కుంకుమలతో ఓడి బియ్యం పోశారు.
రూపాదేవికి వడి బియ్యం వడి బియ్యం వడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం. అమ్మ వడిని నింపే భాగ్యం ఈ క్షణం అపురూపం. వడి బియ్యం వడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం. పోసేవారికి వడి బియ్యం మరి చూసేవారికి వడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది కాంచిన చాలును ధన్యమిది. వడి బియ్యం వడి బియ్యం రూపాదేవి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరియగ, పీతాంబరముల శోభలు నిండగ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండు
చూశారు కదా, అంగరంగ వైభవంగా జరిగిన అమ్మవారికి పూజలు. ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం వారు అలాగే దేవస్థానం వారు అందరి ఆధ్వర్యంలో చక్కగా అమ్మవారికి పూజలు చేశారు. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Sari Kathalu.